యవనిక A film a day కార్యక్రమానికి శ్రోతలందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. నేను వారాల ఆనంద్. యవనిక కార్యక్రమంలో భాగంగా మనం ఒక్కో సినిమా గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇవాటి కార్యక్రమంలో నేను మీతో పంచుకునే సినిమా సిర్ఫ్ ఏక్ బందా కాఫీ హై. సిర్ఫ్ ఏక్ బందా కాఫీ హై. మన సమాజంలో అనేక సమస్యలు, అనర్థాలు, అరాచకాలు ముప్పిరిగొని ఉన్నాయి. స్వార్థపరులు, దోపిడీదారులు, రాజకీయ రాబందులు, దొంగ స్వాములు, బాబాలు, ఇట్లా ఒక్కరనేమిటి లెక్కలేనంత మంది మన చుట్టూరా ఉన్నారు. అమాయకంగా వాళ్ళ ఉచ్చులో పడి విలవిలాడే సాధారణ జనానికి తక్కువేం లేదు. అయితే అలాంటి వాటిని ఎదుర్కోవడానికి, ఎదురుడ్డి నిలబడటానికి ఉద్యమాలు, విప్లవాలే కాదు, నిజాయితీ నిబద్ధ గల ఒక్కడు చాలు అన్న భావాన్ని, స్ఫూర్తిని ఇచ్చే పలు సినిమాలు చాలా మనకు వచ్చాయి. చాలా మంచి సినిమాలు వచ్చాయి. అట్లా ఇటీవల ఒక మంచి సినిమా సిర్ఫ్ ఏక్ బందా హై కాఫీ హై. సిర్ఫ్ ఏక్ బందా కాఫీ హై అంటే కేవలం ఒక్క వ్యక్తి చాలు, ఇది ఆ సినిమా పేరు. ఈ సినిమా వచ్చింది 2013లో. ఆశారాం బాబు కేసు ఎంత సంచలనం సృష్టించిందో మనందరికీ తెలుసు. ఆ సంఘటనని ఆధారం చేసుకునే ఈ సినిమా రూపొందింది. దర్శకుడు అపూర్వ సింగ్ ఖర్కీ ఒక సినిమాలో మొత్తం మనోజ్ బాజ్పాయి నట విశ్వరూపం మనకు కనిపిస్తుంది. ఇప్పటికీ మనోజ్ నటనలో కనిపించే వైవిధ్యం, విలక్షణత, అంకితభావం మనం అనేక సినిమాల్లో చూసాం. అది పూర్తి స్థాయి సినిమా అయినా వెబ్ సిరీస్ అయినా మనోజ్ బాజ్పాయి తన నటనలో ప్రదర్శించే అంకితభావం ప్రశంసించదగ్గది. సిర్ఫ్ ఏక్ బందా కాఫీ హైలో మొదట అనేక డిస్క్లైమర్స్ ప్రకటిస్తాడు దర్శకుడు. ఇది కేవలం నాటకీయ ప్రదర్శన అని, ఇంకా అనేక రకాలుగా ఏ వ్యక్తులను ఎవరిని ఉద్దేశించలేదని అంటారు. ఇవన్నీ ఎంతగా చెప్పినా కథ ఖచ్చితంగా 2013 నాటి సంఘటనల ఆధారంగా రూపొందిందే అని మనకు అర్థమైపోతుంది, తెలిసిపోతుంది. చిత్రకథ విషయానికి వస్తే ఢిల్లీతో సహా దేశంలో లక్షలాది మంది ప్రజలు ఆరాధించే బాబాజీ సూర్యమోహన్ కులక్రేష్ట చేష్ట చేశాడు. బాబాజీ తనను లైంగికంగా వేధించాడని ఒక మైనర్ బాలికను నూర్ సింగ్ తన తల్లిదండ్రులతో కలిసి వచ్చి పోలీస్ స్టేషన్లో కేసు పెడుతుంది. హై ప్రొఫైల్ కేస్ ఏం చేయమంటారని అప్పుడు డ్యూటీలో ఉన్న ఒక మహిళా పోలీస్ అధికారిపై పై అధికారిని ఫోన్ చేసి అడుగుతుంది.
ఎఫ్ఐఆర్ నమోదు చేసి వైద్య పరీక్షకు పంపించమని సూచన వస్తుంది పైనుంచి. దాని తర్వాత బాబాజీని అరెస్ట్ చేసిన పోలీసులు అతనిపై పోక్సో చట్టం నమోదు చేసి కోర్టులో హాజరుపరుస్తారు. బాబా అనుచరులు, భక్తులు నానా హంగామా చేస్తారు. వీధుల్లో అలజడికి తిరుగుతారు. దాదాపు అదొక పెద్ద శాంతి భద్రత సమస్యగా మారిపోతుంది. కోర్టులోనూ బాబా తరఫు కోర్టులోనూ ఆ అమ్మాయి తరఫు పబ్లిక్ న్యాయవాది డబ్బుకు కుక్కుర్తిపడి కేసు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తాడు. అది తెలిసి పోలీసులు నూసింగ్ తల్లిదండ్రులకు సూచనలు ఇస్తారు. అంటే ఆ అడ్వకేటు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ మోసం చేసే అవకాశం ఉంది అని పోలీసులు ఆ అమ్మాయికి, అమ్మాయి తల్లిదండ్రులకి ఒక సూచన చేస్తారు. వాళ్ళు తమ తరఫున వాదించేందుకు పిసి సోలంకిని కలుస్తారు. ఆ కేసు వాదించేందుకు సిద్ధమైన పిసి సోలంకి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటాడు. మొదట ఆ అమ్మాయి మైనర్ కాదని రుజువు చేసేందుకు ప్రయత్నిస్తారు. సాక్షులను చంపేస్తారు. న్యాయవాది సోలంకిని అనేక రకాలుగా లొంగ తీసుకునేందుకు, భయపెట్టేందుకు, దాడి చేసేందుకు యత్నిస్తారు. అయినా సోలంకి ఆ అమ్మాయి కళ్ళలో సంతోషం చూడటం కోసం నిలబడతాడు. ఆ మొత్తం కేసు వాద ప్రతివాదాల్లో సోలంకి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, బాబాజీని కాపాడుకునేందుకు అతని గ్యాంగ్ చేసిన ఇంకా ఎన్ని రకాల అరాచకాలు చేసింది, చట్టంలో ఉన్న లొసుగులను ఎట్లా వాడుకుందామని వాళ్ళు ప్రయత్నం చేశారు, లొసుగులు ఏమేమి ఉన్నాయి, వీటన్నిటినీ ఎట్లా ఉపయోగించుకోవాలని బాబా తరపు న్యాయవాదులు ప్రయత్నించారు. కానీ సోలంకి వాటన్నిటినీ చట్టరీత్యా ఎట్లా ఎదుర్కొన్నాడు? ఇది మొత్తం కథ అండి. ఇది మొత్తం కథనంలా ఉంటుంది. వాటన్నిటికీ ఎదుర్కొని న్యాయవాది సోలంకి నిలబడతాడు. కేసు అన్ని స్థాయిల్లో గట్టిగా నిలబడాలి. ఏ కొంచెం ఏమరుపాటుగా ఉన్నా రెప్పపాటులో బాబాకు బెయిల్ లభించి విదేశాలకు పారిపోయి ఇక కేసు ముందుకు సాగదు అంటూ సోలంకి పోక్సో చట్టాన్ని గట్టిగా అమలు చేయించి బాబాకు యావజ్జీవ శిక్ష పడేలా చేస్తాడు. ఈ మొత్తం కేసులో సంభాషణలు చట్టరీత్యా ఉండి ఎంతో డ్రామాటిక్గా ఆసక్తి కనిపిస్తాయి. ఆ డైలాగ్స్ రాసిన రచయిత ప్రతిభ కనిపిస్తుంది. పోక్సో చట్టంలో నిందితుడికి శిక్ష పడేందుకు లైంగిక దాడి జరిగిన బాధితురాలు ఒక్కరు కోర్టు మెట్లు ఎక్కితే చాలు మొదటే టైటిల్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తారు. మొత్తంగా ఇదొక కోర్ట్ రూమ్ డ్రామా. సినిమాను పరిశీలిస్తే నూర్ అన్న మా మహిళా మైనర్ బాలికకు పరిస్థితులు అనుకూలించని సమయంలో లాయర్ పిసి సోలంకి ఎంట్రీతో కథ ఆసక్తిగా మారుతుంది.
2012లో అమలు చేసిన పోక్సో చట్టం నియమ నిబంధనలు, తీసుకోవాల్సిన చర్యలు, చట్టం ఆవశ్యకత, అసలు పోక్సో చట్టం ఏం చెబుతుంది వంటి విషయాలను క్లుప్తంగానే అయినా సినిమాలో ఆసక్తికరంగా వివరించారు. కేసు నుంచి తప్పించుకునేందుకు బెయిల్ కోసం బాబాజీ ఎలాంటి ప్రయత్నాలు చేశాడో సూటిగా చూపించారు. మైనర్ బాలికను మేజర్ అని చూపించేందుకు చేసిన ప్రయత్నాలు, వాటిని సోలంకి ఎట్లా తిప్పికట్టాడో ఆసక్తికరమైన స్క్రీన్ ప్లే ద్వారా మనకు అర్థం చేయిస్తాడు. సాధారణ వ్యక్తిలా హింసకు దౌర్జన్యానికి భయపడే న్యాయవాది సోలంకిలో బాలికకు న్యాయం చేయాలనే తపన అతని డైలాగ్స్ మెప్పిస్తాయి. ఎలాంటి మలుపులు లేకుండా ఫ్లాట్గా కథ సాగిన తీరు కూడా ఆకట్టుకుంటుంది. సీరియస్గా సాగే డ్రామాలో మనోజ్ బాజ్పాయి హావభావాలు, నటన అక్కడక్కడ నవ్వు తెప్పించి రిలాక్స్ చేస్తాయి. క్లైమాక్స్లో మనోజ్ బాజ్పాయి నటన మొత్తం సినిమాకి పతాక స్థాయికి తీసుకెళ్తుంది. అందులో ఆయన హైలైట్గా కనిపిస్తాడు. ఈ సినిమా తెలుగులో కూడా డబ్ చేయబడింది. కానీ ఒరిజినల్ హిందీలో చూస్తేనే ఎంతో ఆసక్తికరంగా చూస్తాం, ప్రతి సన్నివేశానికి కనెక్ట్ అవుతాం. ఇందాక నేను చెప్పినట్టుగా మనోజ్ బాజ్పాయి నటన ఎంత చెప్పినా తక్కువే. నిజానికి ఈ సినిమా మనోజ్ బాజ్పాయి వన్ మ్యాన్ షోగా కనిపిస్తుంది. కానీ దర్శకుడి ప్రతిభ, సంభాషణల రచయిత చూపిన మెలకువ కూడా తక్కువేమి కాదు. పూర్తి స్థాయి కోర్టు డ్రామా అయిన ఈ సినిమా టీంని మొత్తంగా అభినందించాల్సిందే. సిర్ఫ్ ఏక్ బందా కాఫీ హై ఎలాంటి మలుపులు లేకుండా సాగి ఆకట్టుకుంటుంది. ఇలాంటి అంటే కేవలం ఒక వ్యక్తి చాలు అన్న భావంతో గతంలో కూడా మరెన్నో గొప్ప సినిమాలు వచ్చాయి. ముఖ్యంగా చెప్పుకుంటే ఖచ్చితంగా నేను ప్రతిపక్షంలోనే నిల్చుంటాను అని ప్రకటించుకున్న సుప్రసిద్ధ దర్శకుడు సయ్యద్ అఖ్తర్ మిర్జా తీసిన సలీం లంగ్డే పే మత్రో, అరవింద్ దేశాయికి అజీబ్ దాస్తాన్, మోహన్ జోషి హాజిర్ హో, ఈ మూడు సినిమాలు కూడా లేదా అలాంటి సినిమాలు కూడా చాలా మంచి సినిమాలు వచ్చాయి. ఈ విషయంలో సయీద్ అఖ్తర్ మిర్జా చాలా సంవత్సరాల క్రితమే గొప్ప ప్రయత్నాలు చేశాడు. నేను ఇందాక చెప్పిన సలీం లంగ్డే పే మత్రో, అరవింద్ దేశాయికి అజీబ్ దాస్తాన్, మోహన్ జోషి హాజిర్ హో, ఇవి చాలా సొసైటీని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసిన సినిమాలు, సొసైటీని అద్దంలో చూపించిన సినిమాలు.
వాటి గురించి ఇంకొకసారి మళ్ళీ మాట్లాడతాను నేను. సిర్ఫ్ ఏక్ బందా కాఫీ హై ఆ సినిమాకు సంబంధించి ఆ సినిమాలో ప్రధాన భూమికలను పోషించిన వారు మనోజ్ బాజ్పాయ్, అద్రిజా సిన్హా, సూర్యమోహన్ కులశ్రేష్ఠ, ప్రియాంక సిథియా, విపిన్ శర్మ, నిఖిల్ పాండే, జైహింద్ కుమార్. సినిమాటోగ్రఫీ అర్జున్ కక్రీత్, ఎడిటింగ్ సుమీత్ కోటియాన్, సంగీతం సంగీత సిద్ధార్థ్, కథ దీపక్ కింగ్రాని, నిర్మాతలు కమలేష్ భానుశాలి, వినోద్ భానుశాలి, విశాల్ గుర్నాని. చాలా మంచి సినిమా అండి. ఆన్లైన్లో అవైలబుల్ ఉంది. వీలు చేసుకుని తప్పకుండా చూడండి.
Pan 5.